దివంగత మహానేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి వేడుకలు చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో సోమవారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పద్నాలుగు సంవత్సరాల క్రితం రచ్చబండ కార్యక్రమానికి వెళ్తుండగా ప్రమాదవశాత్తు వైఎస్ఆర్ అకాల మరణం పొందడం కాంగ్రెస్ పార్టీకి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి తీరని లోటని అన్నారు. రాష్ట్రంలోని పేదల అభ్యున్నతి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహానాయకుడని కొనియాడారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్ సంక్షేమాలను కొనసాగిస్తూ ఆయన ఆశయ సాధనకు కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీలు నాగం కుమార్, పొద్దుపొడుపు లింగారెడ్డి, కాంగ్రెస్ నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, ముకుందారెడ్డి, దారం చంద్రం, కనకరాజు, బొజ్జ మల్లేశం, బండారి శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఆ దివంగత మహానేత ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ రోజు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూడా వాటిని కొనసాగిస్తూ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మొన్న ప్రభుత్వ వైపు మరియు శాసనసభ్యులు గెలిచినటువంటి ఆది శ్రీనివాస్ గారు కూడా వారి వారి యొక్క చొరవతో ఈ యొక్క మండలానికి వారిని తీసుకువచ్చి అనేకమైనటువంటి కార్యక్రమాలను వారి ద్వారా ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. వాటన్నిటి ఆ రోజు వారు ఇచ్చినటువంటి ఫలాలే ఈ రోజు చందుర్తి మండల కేంద్రంతో పాటు ఉమ్మడి రుద్రంగి మండలంతో మండలంతో పాటు అన్ని గ్రామాలకు కూడా సస్యశ్యామలంగా ఈ రోజు కాలువల ద్వారా నీటిని మనం చూస్తా ఉన్నాం. వారు ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి కార్యకర్త కూడా మేము వెంబడి ఉండి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేస్తూ.
మరి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి మరి పేదల అభివృద్ధి కొరకు తపన పడ్డటువంటి మహానాయకుడు. ఆ నాయకుడిని మిస్ అవ్వడం యావత్ తెలంగాణ సమాజంతో పాటు మరి కాంగ్రెస్ పార్టీ కూడా చాలా తీవ్ర నష్టానికి గురైంది. ఈ సందర్భంగా వారికి నివాళులర్పించి మరి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.
గౌరవ మాజీ జెడ్పీటీసీలు మరియు గౌరవ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో మా ప్రియతమ దివంగత నాయకులు, మాకు ఆదర్శప్రాయుడైనటువంటి గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి జరుపుకోవడం బాధాకరం అయినప్పటికీ ఆయనకు నివాళులు అర్పించడమే ధ్యేయంగా ఈరోజు ఆయనకు పూల పూలతోటి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఆశయాలను ప్రతి ఒక్కరం కొన కొనసాగిస్తామని తెలియజేస్తూ ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్క కార్యకర్త నడవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.